హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel Housewife Creatives gardening channel అండి. ఇదైతే వైట్ మల్బరీ అండి. పొడుగు పొడుగ్గా గుత్తులు గుత్తులుగా వస్తుంది. ఈ ప్లాంట్ చూడండి ఎలా ఉందో. ఈ సీజన్లో కూడా ఇగో ఇలా స్టార్ట్ అయ్యాయి మా తోటలో. ఇది చూసారా, సూపర్గా స్టార్ట్ అయింది. ఇది మా చిన్న terrace garden. అంకుల్ హెల్ప్ చేస్తుండ్రు నాకు. సాయంకాలం అయిందంటే ఇలా ఇద్దరం పైకి వచ్చి తోట పనులు చూసుకుంటూ హాయిగా కాసేపు మంచి వాతావరణంలో గడిపి కిందికి దిగుతామండి. ఇది చిన్న తోట. ఇక్కడ చూడండి చెట్టు చిక్కుడు ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి మీరే. ఇదిగో ఇదిగోండి, ఇది చూసారా? ఇలాంటి ఒక నాలుగు మొక్కలు ఉంటే చాలండి, కనీసం హాఫ్ కేజీ చిక్కుడుకాయలు వస్తాయి మనకు. ఓకే అండి, గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you so much అండి.